హలో అండి, welcome back to our channel. నేను మీ అశ్విని. ఈరోజు మన వీడియో వచ్చేసి జొన్నలతో రకరకాల హెల్దీ రెసిపీస్ చేస్తూ ఉంటాము. ఆ హెల్దీ రెసిపీస్లో ఇది కూడా ఒకటి, జొన్న రవ్వ కిచిడి. చాలా అంటే చాలా బాగుంటుంది. షుగర్ పేషెంట్స్ అయినా, బరువు తగ్గాలనుకునే వాళ్ళైనా ఇది రోజు చేసుకొని ఒక కప్పు తిన్నారంటే ఈజీగా వెయిట్ లాస్ అవుతారు. ఈవినింగ్ టైంలో అయినా చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. ముందుగా అయితే ఒక కుక్కర్ గిన్నె తీసుకొని అందులోకి ఒక అరకప్పు దాకా పెసరపప్పు తీసుకున్నాను. పెసరపప్పు హాఫ్ కప్ తీసుకుంటే ఒక కప్పు జొన్న రవ్వ తీసుకోవాలి. ఇడ్లీ రవ్వ తెచ్చుకుంటారు కదా, జొన్న ఇడ్లీ రవ్వ, ఆ రవ్వ అయినా తీసుకోవచ్చు, లేదా మీరు ఇంట్లోనే స్వయంగా చేసుకున్న జొన్న రవ్వ అయినా తీసుకోవచ్చు. నేనైతే జొన్న ఇడ్లీ చేస్తూ ఉంటాను అప్పుడప్పుడు. అలా జొన్న ఇడ్లీ చేయటానికి తీసుకొచ్చిన రవ్వని ఇలా కిచిడి కూడా చేస్తూ ఉంటాను. ఒక కప్ అయితే జొన్న రవ్వ తీసుకోవాలి, హాఫ్ కప్పు పెసరపప్పు తీసుకుంటే. ఇప్పుడు ఇందులో కొన్ని నీళ్లు పోసుకొని ఒకటికి రెండు సార్లు శుభ్రంగా కడిగేసి నీళ్ళన్నీ వంపేసుకొని తీసుకోండి. జొన్న రవ్వని కంపల్సరీగా కడిగే వాడాలండి, ఎందుకంటే అందులో పొట్టు లాంటిది ఉంటుంది కాబట్టి కడిగేసి తీసుకోండి. తర్వాత ఇందులో ఒక గుప్పెడు మునగాకు వేస్తున్నాను. హెల్దీ రెసిపీ అన్నప్పుడు మునగాకు కంపల్సరీ ఉండాల్సిందే. తర్వాత ఇందులో ఒక అరకప్పు క్యారెట్ ముక్కలు, ఒక అరకప్పు టొమాటో ముక్కలు, ఒక అరకప్పు ఉల్లిపాయ ముక్కలు వేశాను. మీ దగ్గర ఉంటే బీన్స్, గ్రీన్ పీస్ లాంటివి కూడా వేసుకోవచ్చు. తర్వాత కొన్ని పచ్చిమిర్చి ముక్కలు, కొన్ని వెల్లుల్లి రేకలు వేసుకొని ఇందులో మూడు కప్పుల దాకా నీళ్లు తీసుకోండి. ఒకటిన్నర కప్పు కదా మొత్తం మనం తీసుకుంది. అరకప్పు పెసరపప్పు తీసుకున్నాము, ఒక కప్పు రవ్వ తీసుకున్నాము. మొత్తం ఒకటిన్నర కప్పు రవ్వకి మూడు కప్పుల దాకా వాటర్ వేసుకోవాలి. ఇలా వేసుకొని కొంచెం పసుపు వేసుకొని మూత పెట్టేసి విజిల్ పెట్టేసుకొని స్టవ్ మీద పెట్టేసి ఒక మూడు నాలుగు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోండి. జొన్న రవ్వ కాబట్టి కొంచెం ఉడకటానికి టైం పడుతుంది. చక్కగా ఇలా నేను ఒక నాలుగు విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ప్రెషర్ అంతా పోయిన తర్వాత మూత ఓపెన్ చేసి చూసాను. చూసారా ఎంత పర్ఫెక్ట్గా ఉడికిపోయిందో. ఇప్పుడు దీన్ని ఇలా మ్యాషర్ ఉంటే మ్యాషర్తో కానీ, లేదా పప్పు గుత్తితో అయినా, లేదా నార్మల్ గుంటగరిటతో అయినా వెనుపుకొని రుచికి తగ్గట్లుగా ఉప్పు కూడా వేసుకోండి. ఇందులో ఉన్న ముక్కలు కొంచెం మెత్తగా అయితే టేస్ట్ బాగుంటుంది ఈ కిచిడి. చూసారు కదా, ఇలా మొత్తం మ్యాష్ చేసుకొని తీసుకున్నాను. తర్వాత ఇందులో కొంచెం వాటర్ వేసుకోండి. ఇది కొంచెం గట్టిగా ఉంది కాబట్టి మరొక కప్పు వాటర్ వేసుకోవచ్చు, లేదా కొంచెం పొడి పొడిలాడేట్లుగా కావాలంటే రెండున్నర కప్పులు వాటర్ వేసుకొని ఉడికించుకొని తీసుకోవచ్చు. తర్వాత ఈ కిచిడికి పోపు పెట్టుకుంటున్నాను. పోపు కోసం స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని ఒక వన్ స్పూన్ దాకా నెయ్యి వేసుకున్నాను. నెయ్యి కాస్త వేడైన తర్వాత ఆవాలు, జీలకర్ర వేసి ఇవి కాస్త చిటపటలాడిన తర్వాత కొన్ని జీడిపప్పు వేసుకొని ఫ్రై చేస్తున్నాను. ఈ పోపు నెయ్యితో వేసుకుంటేనే చాలా బాగుంటుందండి. ఒకవేళ మీ దగ్గర నెయ్యి లేకపోతే ఆయిల్తో అయినా పోపు వేసుకోవచ్చు.
ఎక్కువ ఆయిల్ కానీ ఎక్కువ నెయ్యి కానీ అవసరం లేదు. జస్ట్ ఒక వన్ స్పూన్ లేదా వన్ అండ్ హాఫ్ స్పూన్ అయితే సరిపోతుంది. ఈ జీడిపప్పు కూడా వేగిన తర్వాత కొంచెం ఇంగువ వేసుకొని తర్వాత చిన్నగా కట్ చేసిన అల్లం ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు కూడా వేస్తున్నాను. ఇలా ఇవన్నీ వేసుకొని ఈ పోపు కాస్త ఫ్రై అయిపోయిన తర్వాత ఫైనల్గా కొంచెం కరివేపాకు వేసుకొని చిటపటలాడిన తర్వాత పోపుని ముందుగా ఉడికించుకున్న కిచిడీలో వేసుకోండి. మీరు కావాలంటే కిచిడీలో కొన్ని మిరియాలైనా వేసుకోవచ్చు, లేదా మిరియాల పౌడర్ అయినా వేసుకోవచ్చు. ఇది చలికాలం కాబట్టి గొంతు సమస్యలతో బాధపడే వాళ్ళు, దగ్గు జలుబు ఉన్నవాళ్ళు ఒక పావు స్పూన్ దాకా మిరియాల పొడి కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు మరలా నేను స్టవ్ మీద పెట్టుకొని మరొక రెండు నిమిషాల పాటు ఇలా కలుపుతూ ఉడికించుకున్నాను. ఇక ఫైనల్గా కొంచెం కొత్తిమీర వేసుకొని ఒక్కసారి కలుపుకొని ఇది కాస్త ఒక ఉడుకు వచ్చేంత వరకు ఉడికించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసి వేడివేడిగా సర్వ్ చేసుకున్నారంటే చాలా అంటే చాలా బాగుంటుంది. జొన్న రవ్వతో చేసినా సరే చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలు కూడా ఇష్టంగా తింటారండి. తప్పకుండా ట్రై చేయండి. ఇందులోకి కాంబినేషన్గా మీరు కారపొడైనా వేసుకోవచ్చు, లేదా చట్నీతో పల్లీ చట్నీ, టొమాటో చట్నీ లాంటి వాటితో సర్వ్ చేసుకోవచ్చు. ఇలా ఉత్తిగా తిన్నా సరే అద్భుతంగా ఉంటుంది. నేనైతే పైన కొంచెం కలర్ఫుల్గా కనిపించడానికి కొన్ని నెయ్యిలో వేయించిన డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకున్నాను. జీడిపప్పు చూస్తుంటేనే కలర్ఫుల్గా నోట్లో నీళ్ళు ఊరిపోతున్నాయి కదా. ఒక్క కప్పు తిన్నా సరే రోజు చాలా బలంగా ఉంటారండి. చాలా హెల్దీ కూడా. వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళు కూడా ట్రై చేయొచ్చు. షుగర్ పేషెంట్స్ కూడా తీసుకోవచ్చు. తప్పకుండా ట్రై చేయండి. ఈ జొన్న రవ్వ కిచిడి మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేయండి. అలా క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ హోమ్ పేజ్కి వస్తుంది. Bye bye.